అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. ఇక ఈరోజు నిర్ణయాలలో తొందరపాటును మానుకోండి. బంధువులతోటి అకారణంగా మరి గొడవలు పడకుండా ఉండాలి. కష్టపడినంత ఫలితము దక్క దక్కని విధంలో మీకు ఈరోజు ఆవేదన పాలవుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈరోజు చింతించాల్సిన అవసరము లేదు. తొందరగానే మీరు మంచి ఫలితాన్ని దక్కించుకోగలుగుతారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య అపార్థాలు అయితే మరి పెరిగే లక్షణాలు కనిపిస్తున్నాయి. రాశివారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు చిక్కులు, ఉద్యోగస్తులకు అదనపు విధులు చికాకు పరుస్తూ ఉంటాయి. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి కృషి పట్టుదల వృధా కాగలదు. రాజకీయ వర్గాలకు నిరుత్సాహం ఉండే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు కొంత అసంతృప్తికి గురవుతారు. మహిళలకు మానసిక ఒత్తిళ్లు ఉంటాయి. మరి ఇటువంటి నెగిటివిటీలను దూరం చేసుకోవడానికి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. శ్రీకృష్ణ స్తోత్రాలను పఠించాలి. ఇలా చేయటం వల్ల మేలు కలుగుతుంది. మరి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. సన్నిహితులతోటి ఆనందాన్ని పంచుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి. కొన్ని కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శించండి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సర్దుబాటుతో లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో క్లిష్ట సమస్యలు కూడా తీరుతాయి. ఇక రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు విదేశీ పర్యటనలు జరుపుతారు. విద్యార్థులు అనుకున్న ఫలితాలు అయితే సాధిస్తారు. కొంతమంది గ్రహ నక్షత్రాలను బట్టి పరిస్థితులు మారుతూ ఉంటాయి కాబట్టి మహిళల కుటుంబంలో గౌరవం కూడా దక్కుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు మాత్రం ఆదిత్య హృదయము పఠించటం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఎవరి వల్ల కూడా నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మీ ప్రతిపాదనలు అమలు పరుస్తారు. చిన్ననాటి సంఘటనలు గుర్తుకు వస్తాయి. కుటుంబ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది. ఇక రాబడిపై ఎంతకాలంగా పడిన ఇబ్బంది అనేది తొలగిపోతుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అయితే కొంత ఉత్సాహం అనేది వారికి ఉంటుంది. ఉద్యోగస్తులకు విశేషంగా కలిసి వస్తుంది. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి ఆశలు కూడా నెరవేరుతాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా అయితే మరి ఉంటుంది. మహిళలకు విచిత్ర సంఘటనలు అయితే ఎదురవుతాయి. ఈ రోజు రాశివారు ఆకుపచ్చ రంగు దుస్తులను కనుక దానం చేసి హనుమాన్ చాలీసా పఠించినట్లయితే కనుక మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. మరి ఇబ్బందులు కూడా ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా మరి తొలగించుకోవడం సాధ్యమవుతుంది. హనుమాన్ చాలీసా ఉదయం పూట పదకొండు సార్లు, సాయంత్రం పూట పదకొండు సార్లు పఠించాలి. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. బంధువుల నుండి కొన్ని సమస్యలు ఉంటాయి. ఒక సమాచారం నిరాశ కలిగిస్తుంది. వివాదాలకు మరింత దూరంగా ఉండాలి. ఆరోగ్య సమస్యలతోటి కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం ఇబ్బందులు పాలవాల్సి వస్తుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. మరియు ఈరోజు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రము తమ యొక్క ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మరి వ్యాపారవేత్తలు, వృత్తి నిపుణులు తమ తమ రంగాలలో మెరుగైన పురోగతిని కూడా సాధించగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు, వృత్తిపరమైన జీవితంలో అంతటా కూడా ఆనందం అనేది నెలకొనడం సాధ్యమవుతుంది. అన్నదానం చేసినట్లయితే కనుక శివాలయానికి వెళ్ళి మరి ప్రదక్షిణలు చేసి పూజలు సమర్పించి అన్నదానం చేసినట్లయితే కనుక మంచి సమయం అనేది ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన ఈ రాశి వారికి అయితే ఈరోజు చక్కని ఫలితాలు కూడా అందుకోగలుగుతారు. ఈరోజు ఎవరైతే మరి అన్ని రంగాల్లో మెరుగైన ఫలితాలను దక్కించుకోవాలనుకుంటున్నారో వారు ఈరోజు మాత్రము ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే తమ యొక్క కృషికి తగినటువంటి గుర్తింపును కూడా వారు పొందగలుగుతారు. ఆటంకాలు కూడా తొలగించబడడంలో మరి వారు సఫలీకృతం కూడా అవుతారు. మరి కొన్ని సవాళ్ళు అయితే ఉంటాయి, వాటిని కూడా ధైర్యంతో అధిగమించగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఉద్యోగంలో పని ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం కూడా ఉంది. సన్నిహితులతోటి మాట్లాడేటప్పుడు కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఈ రాశివారు శివారాధన చేయటం వలన మరి మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు పరిహారములో ఈరోజు ఈ రాశివారు మాత్రం తమలపాకును ఉపయోగించాల్సి ఉంటుంది. మరి ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద మరి ఈరోజు తమలపాకు కాండం దగ్గర ఓం అనేటటువంటి అక్షరాన్ని రాసి మరి రావి చెట్టు పుల్లని తీసుకోవాలి. రావి చెట్టు పుల్లతోటి గంధం లేదా సున్నంతోటి మరి గంధం లేదా సున్నము తడపడానికి రోజ్ వాటర్ అయినా గంగాజలానైనా సరే ఉపయోగించాలి. తడిపినటువంటి గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతో ఈ యొక్క తమలపాకు మీద కాండం దగ్గర ఓం అనే అక్షరాన్ని రాయాలి. ఆ తర్వాత మీరు చక్కగా అక్షరాన్ని రాసిన తర్వాత కింద శ్రీమని అక్షరం రాసి ఆ యొక్క ఆకును మీరు కనుక శివ పార్వతులను పూజించేటప్పుడు మరి మరి పూజా గదిలో ఉంచిన తర్వాత ఆ యొక్క ఆకును మీరు మీ యొక్క సమీపంలో ఉన్నటువంటి ఏ ప్రదేశంలోనైనా సరే, మీరు పనిచేసే ప్రదేశంలో ఉద్యోగంలో అయినా సరే, లేదా మీరు విద్యార్థిని విద్యార్థులు అయితే కనుక తమ యొక్క సంచులలో పుస్తకాల సమీపంలో ఇలా ఈ విధంగా ఇంట్లో ఉన్న సమస్యలు తొలగించుకోవడానికి మరి పూజ గదిలో ఈ విధంగా ఎల్లప్పుడూ కూడా మీ సమీపంలో ఉంచుకోవడం ద్వారా మీ నుండి నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే మీకు దరిచేరే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీకైతే ఈరోజు ప్రయోజనం అనేది చేకూరుతుంది. చక్కని ఫలితాలను అయితే అందుకోగలుగుతారు. దోష నివారణ కూడా జరుగుతుంది. ఎవరైతే ఇప్పటి వరకు ప్రేమలో పడలేదో వారు ప్రేమలో పడడానికి కూడా ఈరోజు మంచి రోజుగా ఉంటుంది, ఈ దోష నివారణ చర్యలు చేపట్టడం వలన.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.